మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తెలంగాణ రాష్ట్ర దశాబ్ది వేడుకలకు ఓవైపు రాష్ట్రం అంతా సిద్ధమవుతుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సారథ్యంలో నూతనంగా ఒక రాష్ట్రీయ గీతాన్ని, అదేవిధంగా రాష్ట్ర చిహ్నాన్ని తయారు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రెండింటిపైన గత సంవత్సరాలు పది పది సంవత్సరాల్లో లేని గందరగోళం ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఏదైతే చిహ్నం కావచ్చు, రాష్ట్రీయ గీతం కావచ్చు, ఈ రెండింటిపైన వివాదం నెలకొంది. రోజు రోజుకు ఒక కొత్త విధంగా ఆ గొడవ రూపుమాపుకుంటుంది. అయితే మనం ఒకసారి మనతో పాటు నల్గొండ జిల్లాకు చెందిన కొంతమంది కళాకారులు మనతో ఉన్నారు, కవులు ఉన్నారు. అసలు నిజంగా ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? రాష్ట్రీయ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే కేసీఆర్ సారథ్యంలోనే దీన్ని చేయాల్సి ఉండేనా, లేదంటే ఇప్పుడు చేస్తుంటే ఎందుకు ఈ గందరగోళం నెలకొంది అనే విషయాన్ని ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంది అసలు రాష్ట్ర గీతం పైన చిహ్నం పైన ఇంత పెద్ద ఎత్తున గందరగోళం జరగాల్సిన అవసరం ఉందా? అసలు ఎందుకు, దీనికి కారణం ఏంది అసలు?
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాటని, అందెశ్రీ రచించినటువంటి పాటని రాష్ట్ర గీతంగా మనం దానికి ఆ హోదాని కల్పించాల్సిన అవసరం ఉండే, రాష్ట్ర గీతంగా మనం దాన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉండే. పది సంవత్సరాలుగా ఆయన గోసపడ్డాడు, రాష్ట్ర గీతంగా ఈ జయ జయ హే అనేటువంటి పాట తీసుకురాలేకపోయారు. కాబట్టి తర్వాత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పాటని రాష్ట్రగీతంగా ఏర్పాటు చేయాలని అనుకున్నారు వాళ్ళు. సో అందుకు ముఖ్యంగా ముందుగా మా తెలంగాణ కవి పెద్దలు అందెశ్రీ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా జయ జయ హే అనేటువంటి తెలంగాణ పాటని నాలుగు కోట్ల ప్రజలు ఏ ముక్త కంఠంతో పాడుకున్నటువంటి పాటని రాష్ట్రగీతంగా పెట్టాలనుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఇక్కడ పంచాయతీ ఎక్కడొచ్చింది అని అంటే, ప్రేమరాజు అనేటువంటి వ్యక్తి అందెశ్రీకి ఫోన్ చేసి, అన్న ఈ పాటని సంగీతం చేయడానికి ఇంకా కీరవానే ఉన్నాడా, మనోళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నప్పుడు అది వాయిస్ రికార్డ్ చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టడం ద్వారా ఇంత గందరగోళాన్ని దారితీసింది. నిజానికి అందెశ్రీ అంటే మిత్రుడు కాబట్టి నాలుగు మాటలు ఆఫ్ the record అనుకుని ఆయన మాట్లాడుంటాడు. దాన్ని నువ్వు బహిరంగపరిచి అందెశ్రీ అహంభావాన్ని, అందెశ్రీ అహంకారాన్ని ఈ ప్రపంచానికి చాటి చెప్పినంత గొప్పగా నువ్వు దాన్ని ఇలా ప్రచారం చేసుకొని లేనిపోని రాద్ధాంతాన్ని ఇలా జయ జయ హే తెలంగాణ పాట మీద చేస్తూ ఉన్నారు. నిజానికి కూడా తెలంగాణలో ఉన్నటువంటి సంగీత దర్శకులు కానీ, కవులు కానీ, కళాకారులు కానీ మన నేటివిటీని కోరుకుంటాం. అంటే మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళని, మన కళల్ని మన మనం కాపాడుకోవాలన్నటువంటి లక్ష్యం గొప్పదే. కానీ ఇక్కడ తను అంటే ఒక అద్భుతమైనటువంటి పాటని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర గీతంగా ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భంలో ఒక మంచి సంగీతం చేస్తే బాగుంటుంది కదా అని చెప్పి అనుకున్నప్పుడు ఆ గీత రచయితకు ఆ అంటే ఎవరినైతే ఆ గీ దానికి సమర్థులైనటువంటి వాళ్ళు అనుకున్నారో అప్పుడు కీరవాణి అనేటువంటి అంశాన్ని ఆయన తీసుకుని ఉంటాడు. కీరవాణి కాకుండా ఇంకా వేరే రాష్ట్రాలకు చెందినటువంటి ఈవెన్ రెహమాన్ లాంటి వాళ్ళతోని చేయించుకుంటే ఇంత వివాదానికి దారితీసేది కాదు. ఎందుకనంటే మన కళలు కా మన కళలు ఇక్కడ వర్ధిల్లాలని మనం అనుకున్నప్పుడు మనం ఎవరి ద్వారా అంటే ఏ సమైక్య పాలకుల వల్ల మనం అవమానించబడ్డామో, ఎవరి ద్వారానైతే మన సంస్కృతిని కోల్పోయినామో, ఎవరి ద్వారానైతే మన తెలంగాణ సంస్కృతి అవమానానికి గురైందో అట్లాంటి వాళ్ళని మళ్ళీ ఇవాళ తీసుకొచ్చి మనం ఇక్కడ పెద్దపీట వేస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతీయతకు, ఈ తెలంగాణ వాదానికి, తెలంగాణ కళలకు ప్రయోజనం లేదు. కాబట్టి మనం అట్లా ఒక గొప్ప అంటే దానివల్ల ఈ వివాదము పెరిగింది వాస్తవంగా. సో నేనేమంటున్నా అంటే జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాటలో ఇవాళ మీరు ఇంతకుముందు కూడా అన్నారు చిహ్నమా అంటే రాష్ట్ర చిహ్నంలో కానీ లేకుంటే రాష్ట్ర గీతంలో కానీ ఎందుకు ఈ మార్పులు చేయాల్సి వస్తున్నది? నిజంగా తెలంగాణ చరిత్రని సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉన్నాయి. తెలంగాణ అంతర్జాతీయ చిత్రకారుడు ఏ లక్ష్మణన్న గీసినటువంటి ఆ బొమ్మలు కానీ లేకుంటే కేసీఆర్ దూరదృష్టి కానీ అంటే తెలంగాణ రాజసం ఉట్టిపడే విధంగా, అంటే రాజసమే వద్దు ఈ తెలంగాణ అని అని అనుకునేటువంటి నేపథ్యంలో ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం చిహ్నంలో మార్పులు చేస్తున్నది. పాటలు కూడా ఇప్పుడు పాటలు ఉన్నది ఏంది, పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు జై తెలంగాణ జై జై తెలంగాణ. కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప అన్నాం అని అంటే ఇలా రామప్పకు యునెస్కో గుర్తింపు ఉన్నది, మరి దాన్ని కాదందామా? కాకతీయులు కట్టిరు కాబట్టి మాకు ఈ యునెస్కో గుర్తింపు వద్దు, ఈ రామప్ప దేవాలయానికి అనలేము కదా. అట్లే గోల్కొండ నవాబులు నిర్మించినటువంటి చార్మినార్, చార్మినార్కు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా హైదరాబాద్కు ఒక గుర్తింపు ఉన్నది, తెలంగాణకు ఒక గుర్తింపు ఉన్నది. అంటే చార్మినార్ చూడంగానే మనకు ఒక ప్రతీక కనపడుతుంది. అట్లా కాకతీయుల శిలాతోరణం కానీ లేకుంటే చార్మినార్ కానీ అంటే ఇక్కడ మత సామరస్యానికి ఒక ప్రతీకలుగా నిలబడ్డటువంటి ఆ సింబల్ని దాంట్లో అనేక రకాల మార్పులు చేసుకుంటున్నాం, పాటలు కూడా పదాల్లో మార్పులు చేసుకుంటున్నాం. ఇది కొంత దుర్మార్గమైనటువంటి వ్యవహారంగా మనం భావించక తప్పదు. ఎందుకనంటే ప్రజల్లో నిజానికి ఇలా పేర్లు మార్పు కానీ లేకుంటే టీఎస్ని టీజీ చేయడం కానీ లేకుంటే ఈ రాష్ట్ర చిహ్నంలో మార్పులు చేయడం కానీ లేకుంటే పాటలో ఉన్నటువంటి పదాలను తొలగించడం కానీ ఇవన్నీ కూడా ప్రజల్లో ఉన్న కొంత అశాంతిని అసహనాన్ని రేకెత్తించేవి తప్ప దీనివల్ల ప్రజల సంక్షేమం ఒనగూరేదేమి కాదు కదా. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైనా కూడా ప్రజల పక్షం వహించి ప్రజలు దేనైతే కోరుకుంటారో దాన్ని అమలు చేస్తే బాగుంటుంది. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజంగా ప్రజాపాలన ద్వారా ప్రజలకు బాగా దగ్గరవుతున్నటువంటి ఈ సందర్భంలో అనవసరమైనటువంటి విషయాలు అంటే వీటి వల్ల పాలనలో వచ్చిన పెద్ద మార్పు ఏమి లేదు, ప్రజలకు పెద్దగా ఒనగూరేటువంటి అవకాశం ఏమి లేదు. కానీ వీటిని చిలికి చిలికి గాలి అనగా ఇలా చాలా పెద్ద దుమారం రేగుతూ ఉన్నది. అలా చిహ్నం విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ చాలా పెద్ద దుమారం రేగుతూ ఉన్నది. ఎందుకు మరి ఇలా వాస్తవంగా టీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పాటని ఆయన రాష్ట్రగీతంగా చేస్తే ఇన్ని అనర్థాలు జరిగేవి కావు, ఇంత దాకా వచ్చేటువంటి పరిస్థితి లేదు. సో ఆయన ఏం చేసిండో దాని సంగతి పక్కన పెడితే వచ్చినటువంటి వాళ్ళు అంటే గత పాలకులు చేసినటువంటి పొరపాటుని ఎత్తి చూపడం కాకుండా, లేకుంటే పదే పదే వాటిని తవ్వుకోవడం కాకుండా పాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు కావాల్సిన అంశాలని తీసుకుంటే మంచిది. ఎందుకనంటే ఎప్పుడైనా కూడా తెలంగాణ కల్చర్లో ఉన్నది ఏంటంటే బతుకు బతకనివ్వు అనేటువంటి సిద్ధాంతం తెలంగాణలో ఉన్నది. అందుకే బతుకమ్మ యొక్క బతుకమ్మ యొక్క విశిష్టత కానీ బతుకమ్మ పండుగ కానీ అంటే తెలంగాణ ప్రాంతము దేశంలో చాలా భిన్నమైనటువంటిది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని పరిపాలన చేయాలి. ఆ కళల్ని బతికించడానికి, ఆ కవులకు ఒక గుర్తింపు ఇవ్వడం కోసం పనిచేయాలి తప్ప ఏదో దీన్ని ఒక వివాదంలోకి నెట్టివేయడం అనేది సరి అయింది కాదు.
కానీ ఒక విషయం చెప్పండి అన్న, ఎప్పుడైనా ఒక ఒక సింగర్ తను ఒక అంటే ఒక రచయిత ఒక పాట రాసినప్పుడు ఈ పాటని ఫలానా సంగీత దర్శకునికి ఇస్తే ఈయన ఆలోచనలకు అనుగుణంగా ఉంటుందనే ఒక ఆలోచన ఉంటుంది. అలాంటి ఆలోచన అందెశ్రీ చేసిండు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు నేనేం చెప్తానంటే పాట రాసినటువంటి రచయితకే దాన్ని ఎవరితో పాడించాలి, సంగీతం ఎవరితో చేయించాలనేటువంటి అధికారం పూర్తి స్థాయిలో ఆయనకే ఉంటుంది. అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే ఒక నాకు సందర్భంలో ఆ అంటే ఆయన సంగీతాన్ని చేయించుకోవడానికి కీరవాణితో చేయించుకుంటాడా ఇంకొకరితో చేయించుకుంటా నాకు సంబంధం లేదు అన్నాడు. అంటే సంబంధం లేదని కొట్టిపారేయడం కాకుండా అంటే కొంత బాధ్యత ఆయనకు ఉన్నప్పటికీ కూడా పూర్తి అధికారము, పూర్తి సాధికారత అందెశ్రీ గారికే ఉంటుంది అది. సో ఆయన ఏం చేసినప్పుడు అంటే సహజంగా కీరవాణితో ఉన్నటువంటి కొంత అనుబంధం ఉన్నది. ఆయన కొమ్మ చెక్కితే బొమ్మర అట్లాంటి పాటలు పాడడం కానీ, ఆ తర్వాత ఒక అద్భుతమైనటువంటి పాటలు పాడిన రచయిత కాబట్టి ఈ తెలంగాణలో సరే ఉన్నారు, తెలంగాణలో సంగీత దర్శకులు లేరా అంటే ఉన్నారు, మంచి మంచి సంగీత దర్శకులు ఉన్నారు. కానీ ఆయనకి ఏంటంటే ఈ పాటకు సంబంధించి ఇంకా గొప్పగా దీన్ని నిలబెట్టాలి కాబట్టి తెలంగాణలో పది కాలాలు ఉంటుంది అనేటువంటి దృక్పథంతోనే ఆయన కీరవాణి గారిని ఎంచుకున్నాడేమో మనకు అనిపిస్తుంది. సో ఆయన తీసుకున్నటువంటి దాన్ని మనం ఎందుకు గౌరవించకుండా ఉండాలి? ఇప్పుడు దీన్ని ఎందుకంత వివాదం చేయాల్సిన అవసరం ఉన్నది? ఇప్పుడు నువ్వు ఒక పాట రాసినావు, అది ఎవరితో పాడించుకోవాలి నీ ఇష్టము, నేను ఒక పాట రాస్తే నేను దాన్ని ఎవరితో పాడించుకోవాలి నా ఇష్టం అంటావు. ఇది ప్రజల పాట, నాలుగు కోట్ల ప్రజలకు సంబంధించిన ఒక ఆత్మ, తెలంగాణ గీతం కాబట్టి అందెశ్రీకేం సంబంధం అని అంటే తెలంగాణ గీతమే, తెలంగాణ ప్రజలకు అంకితమైనటువంటి గీతం. మేము కూడా చాలాసార్లు ఈ స్కూళ్ళలో పాడుకునేటప్పుడు కొత్తగా ఈ పాటని మనం రికార్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పాడుకున్నటువంటి ప్రాజ పాట ప్రతి ధూమ్ధాం వేదికలో ప్రారంభ గీతంగా పాడుకున్నటువంటి పాట, దాన్ని కొత్తగా ట్యూన్ చేయాల్సిన అవసరం లేదు, కొత్తగా పదాలు చేర్చాల్సిన అవసరం లేదు. స్కూళ్ళలో పది సంవత్సరాలు అనధికారికంగా ఈ పాటను పాడుకుంటూనే ఉన్నాం ఇప్పటిదాకా కూడా. మరి పాడుకుంటున్న టైంలో ఆ పల్లవి రిపీట్ కావడము, కోరస్లు రిపీట్ కావడము, సంగీతం పెరగడము, ఇదంతా ఉండడం వల్ల పిల్లలు ఒక ఐదారు నిమిషాలు నిలబడి పాడుకోవడం కొంచెం ఇబ్బందికరంగా అనిపించింది నాకు కూడా. సో దాన్ని ట్రిమ్ చేసి కోరసులు తీసేయడము, మ్యూజిక్ తగ్గించేది, ఒక రెండు మూడు నిమిషాల్లో పాటగా చేస్తే ఇది బాగుంటుందని చెప్పి అందరికీ ఉన్నది. సో ఆ పనే చేస్తున్నారు కానీ దానికి కీరవాణి సంగీత దర్శకుడు అని చేసుకోవాల్సినంత అవకాశం అయితే ఎక్కడా లేదు. ఎందుకంటే దానికి స్వరాలు సమకూర్చింది అందెశ్రీ, ఆ పాట రాసింది అందెశ్రీ. కాబట్టి కొత్తగా సంగీతం ఏం చేస్తారు కీరవాణి? ఉన్న సంగీతాన్ని మెరుగులు దిద్దవలసింది తప్ప అటు మెరుగులు దిద్దడం కూడా కాదు, ఆల్రెడీ ఉన్న సంగీతాన్ని ఆయన అక్కడ ప్రజెంట్ చేస్తారు. కాబట్టి ఆయన సంగీత దర్శకుడు కాదు, దాని స్వరకల్పన కానీ పదకర్త కానీ ఖచ్చితంగా అందెశ్రీ అందెశ్రీయే అవుతాడు.
కానీ కానీ ఒక విషయం చెప్పనా, మీరు ఒక కవిగా, ఒక కళా కళాకారునిగా నిజానికి పది ఏండ్లు పాలించిన కేసీఆర్ కావచ్చు, తనయుడు కేటీఆర్ కావచ్చు, మాజీ మంత్రులుగా ఉన్నారు. ఈరోజు ఆ చిహ్నం గురించో లేదంటే ఒక పాట గురించో గందరగోళం నెలకొల్పడం, రాష్ట్రం అంతా ప్రజల్ని గందరగోళానికి గురి చేయడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు అంటే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యులు ఎవరైనా, అంటే ముఖ్యమంత్రి కానించి కింద ఉన్నటువంటి మంత్రులు కానీ ఎవరైనా ఇవాళ మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు నేల విడిచి సాము చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు నేల మీద ఉండి పరిపాలన చేస్తే ఈ పరిస్థితి వచ్చేది కాదు. వాళ్ళు నేల విడిచి సాము చేసిర్రు, ఇవాళ నేల మీదకి దిగిరు మాట్లాడుతున్నారు. దానికి అంటే జనం నుంచి మద్దతు వస్తలేదు. వీళ్ళు వచ్చి నేల మీద తిరుగుతున్నారు తప్ప జనం రావట్లేదు వీళ్ళ కాడికి. ఎందుకనంటే అదే రాష్ట్ర గీతంగా మీరు చేయాల్సిన అవసరం ఉండే దాన్ని. తర్వాత ఇవాళ చాలా విషయాల్లో చాలా విషయాల్లో మీ ఒంటెద్దు పోకడలు, మీ ఏకపక్ష నిర్ణయాలు, జనంతో సంబంధం లేకుండా మీరు చేసినటువంటి పరిపాలన, ఇవన్నీ కూడా అన్నీ కలిసే ఇవాళ మిమ్మల్ని నేల మీదకి దింపినాయి. మీకు ఆ మద్దతు దొరకలేదు. దానికి ఇవాళ చార్మినార్ పోయింది. ఇప్పుడు మీ పాలన, మీకు అధికారం ఉన్నప్పుడు మీ ఇష్టానుసారం వ్యవహరించారు. ఇవాళ ఇంకొకరు అధికారంలోకి వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళు ఎట్లయితే అంటే ఏది వాళ్ళకి ఆమోదయోగ్యంగా ఉంటుందో వాళ్ళు చూసుకుంటారు. అదే జరుగుతున్నది ఇవాళ.
రైట్. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర గీతానికి సంబంధించి, చిహ్నానికి సంబంధించి అనవసరమైన గందరగోళం చేస్తున్నారు తప్ప ఒక పాట రాసిన వ్యక్తిగా దాని స్వరకల్పన కావచ్చు, దాని సంగీతాన్ని సమకూర్చే బాధ్యతను కీరవాణికి ఇవ్వడం ఎలాంటి తప్పు లేదు. ఎందుకంటే ఎవరైతే ఒక పాటను రాసినప్పుడు దానికి సంబంధించిన వీరి ఆలోచనలకు సరిపడా సంగీతాన్ని వీరు సమకూరుస్తారనే ఒక ఆలోచనతోనే వారికి ఇస్తారు తప్ప ఇక్కడ తెలంగాణ, ఆంధ్రానా, తమిళనాడా, ఇంకొక రాష్ట్రం అనేది చూడరు. కానీ ఇక్కడ గేయాన్ని గత ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాల్సి ఉండే, కానీ పట్టించుకోకపోవడం, నేల వదిలి సాము చేయడం వల్లనే ఇలాంటి పరిస్థితి వచ్చిందని కళాకారులు, కవులు అభిప్రాయపడుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, nalgonda నుంచి.